హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అండి. మేము తిరుపతి ప్రయాణం నుంచి ఆదివారం ఉదయమే హైదరాబాద్ వచ్చేసామండి. ఇంకా ఆ రోజు తొలి ఏకాదశి పండుగ అవడం వలన రాగానే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని స్నానాలు అయిపోయిన తర్వాత దేవుడికి ప్రసాదం తయారు చేస్తున్నానండి. పొంగల్ తయారు చేశాను. అలానే తొలి ఏకాదశి పండగకి ప్రత్యేకమైన ప్రసాదం అనేది అంటే మనకి పేలాల పిండి అంటారు కదండి. ఆ పేలాల పిండిని కూడా తయారు చేసుకున్నాను ప్రసాదంగాను. ముందుగా పొంగలి తయారు చేసుకున్నానండి. ఈ పొంగలి కోసం పాలు పెట్టేసేసుకొని ఆవు పాలు తెచ్చుకున్నానండి. ఆవు పాలు తెచ్చుకొని ఆవు పాలతోనే ప్రసాదం తయారు చేస్తానండి. ప్రతిసారి నేను పొంగలి అనేది ఆవు పాలతోనే తయారు చేస్తానండి. ఈ పాలు మరిగిన తర్వాత బియ్యం వేసేసి ఉడకపెట్టేసుకున్నాను. అలానే బెల్లం పాకం తయారు చేసుకున్నానండి. కొంచెం బెల్లం తీసుకొని వాటర్ వేసేసుకొని కరగపెట్టేసుకున్నాను. ఆ తర్వాత జీడిపప్పులు, బాదం ఇవి ఉన్నాయి కదండి, జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవన్నీ వేపేసుకుంటున్నాను. ఆవు నెయ్యి వేసుకొని ఇవన్నీ వేపేసుకుంటున్నానండి. ఇవి వేపుకున్న తర్వాత ఈ పొంగల్లో వేసేసుకుంటున్నాను. పొంగల్లో వేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత యాలకుల పొడి కూడా వేసుకుంటున్నానండి. మా ఈ ప్రయాణం అనేది చాలా బాగా జరిగిందండి, తిరుపతి ప్రయాణం అనేది. ఇప్పుడు బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది కదండి. ఆ బెల్లం పాకం అనేది చల్లారిన తర్వాత దీనిలో వేసేసుకోవాలి, పొంగల్లో వేసేసుకోవాలండి. ఇలా కొంచెం సేపు ఉంచిన తర్వాత దీన్ని కట్టేసుకోవడమేనండి, అంతే అండి. లేదంటే వేడిగా వేయడం వల్ల ఏమవుతుందంటే పాలు విరిగిపోతాయి. ఏదో ఒకటి చల్లగా ఉండాలి, ఒకటి బెల్లం పాకం అన్నా చల్లగా ఉండాలి, లేదంటే పొంగలి అన్నా చల్లగా ఉండాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పొంగల్ అనేది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకున్నాను. చూడండి, పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో పక్కన నేను పేలపిండి అనేది ఈ పాప్కార్న్ ప్యాకెట్ తెచ్చుకొని, యాక్టివ్ పాప్కార్న్ తెచ్చుకొని చేసుకుంటానండి ప్రతిసారి. నేను కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఈ పాప్కార్న్ ప్యాకెట్ మొత్తం వేసేసుకుంటున్నాను. 2 ప్యాకెట్లు వేసుకున్నానండి. దీనిలోకి ఆయిల్తో సహా వేసేసుకోవాలి. దీనిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్తో సహా వేసేసుకోవాలి.
ఇంకా ఎక్స్ట్రా ఇంకా మనం ఆయిల్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా వేసేసుకొని కుక్కర్ మూత విజిల్ తీసేసేసి ఇలా తిరగతిప్పి పెట్టుకోవాలండి. దీన్ని ఇలా పెట్టేసేసుకొని అవి పేలుతూ ఉంటాయి అన్నమాట. ఒక 5 నిమిషాలు సిమ్లో మంట పెట్టేసేసుకొని ఉంచితే కనుక ఇలా పాప్కార్న్లా తయారవుతాయండి ఇవి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీనిలోకి ముందుగా వేపుకున్న పేలాలు ఉన్నాయి కదండి, ఆ పాప్కార్న్స్ని వేసుకొని ఒక 2 యాలకులు వేసుకున్నానండి. స్మెల్ మంచిగా వస్తుంది కదా. ఒక 2 యాలకులు వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాను మొత్తంని. ఇదిగోండి అలా అవుతుంది పిండి, పేలాల పిండి. ఇప్పుడు దీనిలోకి దీనికి తగ్గట్టుగా బెల్లం వేసుకుంటున్నాను. తురుముకున్న బెల్లం అండి ఇది. ఈ బెల్లం కూడా వేసుకొని మెత్తగా పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీనిపైన తులసి ఆకులను పెట్టుకున్నాను. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టం కదండి, అందుకే ఈ ప్రసాదం తయారు చేసుకున్నాను. తొలి ఏకాదశి పండుగ పర్వదినంగాను పొంగలి అను ఈ ప్రసాదం తయారు చేసుకున్నానండి. అలానే తిరుపతి నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలు ఉన్నాయి కదండి, ఆ ప్రసాదాలను కూడా మేము దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ చేసుకున్నామండి. నేనైతే ఇలా ప్రసాదాలు రెడీ చేశానండి. ఈ లోపల మా వారైతే దేవుడి దగ్గర శుభ్రం చేసేసుకొని దేవుడి పటాలకి అంతా క్లీన్ చేసి బొట్టులు పెట్టి అంతా ఆయన పూజ అయితే రెడీ చేసుకున్నారండి, పూజ చేసుకున్నారు. ఇంకా ఈ ప్రసాదాలు కూడా తీసుకొచ్చి అంతా దేవుడి దగ్గర పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నామండి. చూడండి ఎంత ఎంత నిండుగా ఉందో కదా. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ వస్తాయండి. నేను ఏ వీడియో అయితే మీకు పెడతానో ఆ వీడియో అనేది ఫస్ట్గా మీకే వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me.